Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దోస ఆవకాయ. మామూలుగా మనము రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే మామిడికాయ ఆవకాయ కంటే కానీ ఈ దోస ఆవకాయని ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఎక్కడ పెళ్ళిళ్ళు జరిగినా సరే ఈ దోస ఆవకాయ అనేది కంపల్సరీగా పెడుతూ ఉంటారు కదా. పెళ్ళిళ్ళ స్పెషల్ ఈ దోస ఆవకాయని ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే ఎలా స్టోర్ చేసుకోవాలి అనే ప్రాసెస్ మొత్తాన్ని ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ దోస ఆవకాయని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ వరకు దోరగా ఉండే దోసకాయలను తీసుకున్నాను. వీటిని ఆల్రెడీ ఒక రెండు సార్లు వాష్ చేసుకొని ఫ్యాన్ కిందనే ఆరబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా బాగా డ్రైగా ఆరిన తర్వాత వీటిని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకోవాలి. మనము దోసకాయలైనా సరే లేకపోతే ఏవైనా సరే పచ్చడి పెట్టుకునేటప్పుడు ఫస్ట్ బాగా వాష్ చేసేసుకొని పొడి క్లాత్తో తుడిచేసి అలాగే బాగా డ్రై అయ్యే వరకు ఆరబెట్టి పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టి పెట్టుకున్న తర్వాతనే ఆవకాయ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మన ఆవకాయ అనేది ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ విధంగా హాఫ్ కట్ చేసి పెట్టుకున్న దోసకాయలో నుంచి గింజలు మొత్తాన్ని రిమూవ్ చేసేసి తీసుకోండి. గింజలు మీకు ఇష్టమయ్యే పని అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గింజలు ఏమీ యాడ్ చేయట్లేదు అనమాట. గింజలు మొత్తాన్ని కానీ రిమూవ్ చేసేసి తీసుకుంటున్నాను. గింజలు మొత్తం తీసేసుకున్న ఈ దోసకాయ ముక్కల్ని చిన్న ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. మీకు మరి చిన్నగా కావాలంటే చిన్నగా, లేదంటే కాస్త పెద్దగా కావాలన్నా చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి మీడియం సైజులో ముక్కల కింద కట్ చేసేసి తీసుకుంటున్నాను. దోసకాయలకి సీజన్ అంటూ ఏమీ ఉండదన్నమాట. సంవత్సరం మొత్తం కానీ మనకు ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. కాబట్టి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు దోసకాయలను కొనుక్కొచ్చుకునేసి వెంటనే కానీ పికెల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ స్టోర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్లో చేసుకొని స్టోర్ చేసుకున్నారంటే మీకు ఆరు నెలల పైనే ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఈ దోసకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కకు పెట్టేసుకొని మిగిలిన అన్ని దోసకాయ ముక్కల్ని కానీ ఇదే ప్రాసెస్లో కట్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కల్ని మీరు కావాలంటే వెంటనే అయినా పికెల్ని పెట్టేసుకోవచ్చు. మనం వచ్చేసి ఇక్కడ ఆరు నెలల పాటు స్టోర్ చేసుకోబోతున్నాం కాబట్టి నేను వచ్చేసి ఈ తడి ఏదైతే ఉందో అది ఆరడానికి అన్నట్టు ఒక క్లాత్ వేసుకొని క్లాత్ పైన ఈ దోసకాయ ముక్కల్ని పలుసుగా పరిచేసుకొని ఫ్యాన్ కిందనే ఒక అరగంట సేపు పాటు ఆరబెట్టి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఆరిన తర్వాత మనం పికెల్ని పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే పికెల్ అనేది ఎక్కువ రోజుల వరకు బూజేమి పట్టకుండా ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. మీరు ఒకవేళ వెంటనే తినేస్తారు అనుకుంటే వెంటనే అయినా పెట్టేసుకోవచ్చు. ఇవి ఆరే లోపల మనం వచ్చేసి ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు వరకు ఆవాల్ని తీసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ వరకు మెంతుల్ని కానీ తీసుకుంటున్నాను. ఈ రెండు కానీ నేను ఒక రెండు గంటల సేపు మంచి ఎండ ఉండేటప్పుడు బాగా ఆరబెట్టి తీసుకున్నాను. ఈ విధంగా బాగా ఎండబెట్టేసి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఈజీగా ఆవాలైనా సరే అలాగే మెంతులైనా సరే ఈజీగా పౌడర్ అయిపోతాయి. వీటిల్ని ఇప్పుడు మెత్తని పౌడర్ కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం.
ఇప్పుడు ముందుగా మనము ఆరబెట్టి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను వచ్చేసి ఆదా పావు సాల్ట్ని తీసుకున్నాను, అంటే పావు కప్పులో హాఫ్ అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు కొత్తగా పట్టించుకున్న కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్, అలాగే ఒక పావు కప్పు వరకు వెల్లుల్లి రబ్బల్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు వెల్లుల్లి ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. టేస్ట్ అయితే ఎలాంటి చేంజ్ అనేది ఉండదన్నమాట. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇదంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పల్లీల నూనెని తీసుకుంటున్నాను. పల్లీల నూనె ప్లేస్లో మీరు కావాలైతే నువ్వుల నూనెనైనా వాడుకోవచ్చు. ఎప్పుడైనా సరే నిలువ పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏదైనా ఫ్లేవర్ ఉండే ఆయిల్స్ తీసుకుంటే దాంతో పచ్చడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్ మొత్తం కానీ దీంట్లో బాగా కలిసేలాగా బాగా కిందికి పైకి మిక్స్ చేస్తూ కలుపుకోండి. ఫైనల్గా ఇప్పుడు ఇందులోకి పులుపు కోసం రెండు స్పూన్ల వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. మీరు తీసుకునే దోసకాయల పులుపు అనేది ఎలా ఉందో చూసుకొని దాన్ని బట్టి నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. కొన్ని దోసకాయలు వచ్చేసి కాస్త పుల్లగా ఉంటాయి, నాది వచ్చేసి మైల్డ్ టేస్ట్తో ఉన్నాయన్నమాట. కాబట్టి నేను రెండు స్పూన్ల వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ కారం అనేది ఒకవేళ కారంగా తక్కువగా ఉండే పని అయితే కారం అనేది ఇంకాస్త ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను పట్టించుకున్న మిరపకాయలు కారం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి నేను పావు కప్పు మాత్రమే యాడ్ చేసుకున్నాను. దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని ఒకరోజు మొత్తం రెస్ట్ ఇవ్వాలి. ఒకవేళ రోజంతా టైం లేదు అనుకుంటే అట్లీస్ట్ ఈవినింగ్ వరకు అయినా ఊరనిచ్చేసి వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. వచ్చేసి ఒక రోజు మొత్తం ఊరనిచ్చిన తర్వాత చూస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ మొత్తం చక్కగా పైకి తేలుతూ ఉంది. అంటే మన పికెల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనకు మామిడికాయ ఆవకాయ అయితే మూడు రోజులు అనేది ఊరడానికి టైం పడుతుంది. ఈ ఆవకాయకి ఒక రోజు టైం సరిపోతుంది అనమాట, చక్కగా ఊరిపోతుంది. ఇప్పుడు ఈ ఆవకాయని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని గ్లాస్ జార్లోకి తీసేసుకుందాం. ఎప్పుడైనా సరే నిలువ పచ్చళ్ళు స్టోర్ చేసుకోవడానికి గ్లాస్ సీసాలు కానీ లేదంటే జాడీలను కానీ తీసుకోండి. ప్లాస్టిక్ డబ్బాల్లో మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. కొద్ది రోజులు అయ్యాక ప్లాస్టిక్ స్మెల్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా గ్లాస్ జార్లో లేదంటే జాడీల్లో మాత్రమే పచ్చడిని స్టోర్ చేసుకోవడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేయండి. మొత్తం పచ్చడిని కానీ దీంట్లో నింపేసేసి తీసుకుందాం. దోస ఆవకాయని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తిన్నారంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అలాగే మీరు పెరుగులోకి నంచుకొనైనా తినొచ్చు, రోటీలు పరాటాలు లాంటివి చేస్తే దానికి కానీ సైడ్ డిష్ కింద తీసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను వచ్చేసి ఈ దోస ఆవకాయని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. అలాగే మీరు బయట పెట్టుకున్నా సరే రెండు నుంచి మూడు నెలల వరకు స్టోర్ ఉంటుంది. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవైనా ఉన్నాయంటే దీంట్లో తడి మాత్రం ఏమాత్రం తగలకుండా ఉండేలాగా చూసుకోండి. మీరు ఎప్పుడైనా ఈ ఆవకాయని సర్వ్ చేసుకునేటప్పుడు తడి ఏమీ లేకుండా ఉండే స్పూన్తోనే సర్వ్ చేసుకోండి. అప్పుడే ఆవకాయ అనేది బూజు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఒకవేళ తడిగా ఉండేటివి ఏమన్నా ఇందులో పెట్టామంటే వెంటనే బూజు అనేది వచ్చేస్తుంది.
ఈ గిన్నెలో మిగిలిన ఆవకాయ పచ్చడిలో వేడివేడి అన్నం వేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ దోస ఆవకాయ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.